Young rebel star నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ చిత్రం ఈ నెల పద్నాలుగున సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. పాన్ ఇండియా మూవీగా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న ఈ cinema first look, motion poster, glimpse, teaser, trailer ఇలా ప్రతి ఒక్క అంశం ఓ గ్రాండ్ గాలా ఈవెంట్గా సెలబ్రేషన్స్ జరుపుకున్నాయి. దాంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడు, ఎక్కడ, ఏ రేంజ్లో చేయనున్నారోననే అంశంపై ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. కోవిడ్ నిబంధనల నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటానికి వీలైన వేదికను ఈ ఈవెంట్ కోసం ఎంపిక చేయనున్నారు నిర్మాతలు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆ వేదిక రామోజీ ఫిల్మ్ సిటీ కానుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించడానికి ఆర్ఎఫ్సీ అయితే పూర్తి భద్రతగా ఉంటుందని నిర్వాహకుల అభిప్రాయం. ప్రభాస్ గత చిత్రాలు Baahubali two, Saaho pre release events film సిటీలోనే జరిగాయి. సెంటిమెంట్కు ప్రాధాన్యతనిచ్చే సినీ రంగంలో దాన్ని ఫాలో కావడమే సేఫ్గా భావిస్తున్నారు. అందువల్ల రాధేశ్యామ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఫిల్మ్ సిటీ వేదిక కానుంది. డార్లింగ్ ప్రభాస్, అందాల తార పూజా హెగ్డేతో పాటు ప్రధాన తారాగణమంతా ఈ ఈవెంట్లో పాల్గొనబోతున్నారు. రాధేశ్యామ్ సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ తో పాటు ప్రభాస్ నటించబోయే తదుపరి చిత్రం యూనిట్ కూడా పాల్గొంటున్నారని తెలుస్తోంది. కానీ చీఫ్ గెస్ట్ గా ఎవరు వస్తున్నారనే విషయం సస్పెన్స్ గా ఉంది. ఫ్యాన్స్ నే చీఫ్ గెస్ట్ గా పిలిచి సర్ప్రైజ్ చేయాలనే కొత్త ఆలోచనతో ఉన్నారట నిర్వాహకులు. ప్రభాస్ నటిస్తున్న ప్రాజెక్టు కేలో బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన్ని రాధేశ్యామ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పిలిస్తే గ్రాండ్ గా ఉంటుందని కూడా నిర్వాహకుల ఆలోచనగా ఉందట. ఈ అంశంలో ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బిగ్ బి అమితాబ్ గెస్ట్ గా వస్తే తమకు మరింత ఆనందంగా ఉంటుందని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఈ ఉత్కంఠకు డిసెంబర్ చివరి వారంలో తెరపడనుంది. రాధేశ్యామ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ భారీ బడ్జెట్ సినిమా రిలీజ్ రేంజ్ లో రచ్చరచ్చ చేసేలాగే ఉంది.